ఈ జయం అనేటువంటి ఇతిహాసాన్ని వింటే సంసార జయం కలుగుతుంది. ఎట్లా సంసార జయం అంటే, మనం సృష్టించినటువంటి మన సంతానం మనకి యోగ్యంగా ఉండి సమాజంలో మనకి గొప్పగా పేరు పెట్టి వంశవిస్తారం చేసి పితృరుణాన్ని తీర్చుకొని, దేవరుణాన్ని తీర్చుకొని, ఋషి రుణాన్ని తీర్చుకొని మన సేవాపరాణులు అవుతారు. తల్లిదండ్రుల్ని చూసేటువంటి పిల్లలు కావాలంటే మహాభారత శ్రవణం చేయాలి. ఇది ఒక పెద్ద ఛాలెంజ్. కనుక మహాభారతం విని శ్రద్ధగా విని నమ్మి వ్యాస భగవానుడి వాక్యాన్ని వింటే కలిగినటువంటి సంతానం సేవాపరాయణులు అవుతారు. ఇక ఒకవేళ మనం ఏదన్నా పెద్ద హోదాలో ఉంటే మన కింద ఉద్యోగులు కూడా మనకి బాగా లొంగి ఉంటారట. మనకెప్పుడు కుర్చీలాగే ప్రయత్నం చేయరు. కనుక పదవులు కూడా సుప్రతిష్టంగా ఉంటాయి. కనుక మంత్రులు, రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇది వినదగిన గ్రంథంగా చెప్పబడింది. అంటే వాళ్ళ యొక్క పదవి, వాళ్ళకి సమాజంలో గౌరవం, సేవకులు బాగా మిగులుతారట. అంతేకాకుండా సేవ చేసేవాళ్ళు ప్రియంగా సేవ చేస్తారట. మహాభారత శ్రవణ ఫలంగా చెప్పారు. శరీరేణ కృతం పాపం వాచాచ మనసైచ సర్వం సంత్యజతి క్షిప్రం యయిదం శృణుయాన్నరః. మహాభారతానికి సంబంధించిన ఇంకొక మహిమ చెప్తున్నారు ఏంటంటే, ఈ ఇతిహాసాన్ని విన్నవాడు మానవుడు మనోవాక్కాయ కర్మలతో, మనస్సు చేత, వాక్కు చేత, కర్మ చేత త్రివిధమైనటువంటి పాపాలు వెళ్ళిపోతాయట. ఆమూలంగా వెళ్ళిపోయి పవిత్రుడుగా మిగులుతాట మనిషి. పాపాల నుంచి సర్వవిముక్తుడవుతాడు అన్నారు. భరతానాం మహజ్జన్మ శృణ్వతాం అనసూయ నాస్తి వ్యాధిభయం తేషాం పరలోక భయం కుతః. మళ్ళీ దీనికి సంబంధించిన మహాత్మ్యం చెప్తున్నారు. భరతవంశీయులైనటువంటి చంద్రవంశ క్షత్రియులైనటువంటి భరతవంశ క్షత్రియుల యొక్క జన్మ వృత్తాంతం వింటే మన జీవితంలో ఉండే అసూయ ద్వేషాలు వెళ్ళిపోతాయట. అసూయ అనేది మొదలంతా వెళ్ళిపోతుంది. ఎందుకంటే అసూయనే పెద్ద ప్రమాదం, అన్ని రోగాలకి కారణం. బీపీ షుగర్లకు కారణం అసూయనే. అసూయ ద్వేషం బాగా ఉంటే ఈ రెండు వ్యాధులు వస్తాయంటారు. కనుక అసూయను జయించేటువంటి కామక్రోధాలు అసూయ చేయటువంటి పోతుందట. అసూయ పోతే అసలు వ్యాధులే ఉండవండి. అనసూయకః, అసూయ లేని వాడికి వ్యాధి ఉండదు. ఎందుకంటే శరీరము తాపానికి గురవుతుంది. అసూయ వల్ల శరీరంలో తెలియకుండా తాపం వస్తుంది. ఆ తాపం వ్యాధి రూపంలో వస్తుంది. కనుక వ్యాధులే ఉండవట. ఇంకొకటి ఏంటంటే వ్యాధి ఉండకపోవడం కాదు, రోగభయం కూడా ఉండదట. ఏదైనా చిన్న వ్యాధి సంక్రమించినా దాన్ని చూసి భయపడవలసిన అవసరం లేకుండా అది మనకు ఉపశమనం పొందేటువంటి అవకాశం వస్తుందట. ఇక ఇక్కడ చాలా చమత్కారంగా ఒక మాట్లాడుతున్నారు. ఇక వ్యాధి ఉండదని చెప్తే ఇంకా పరలోక భయం ఎక్కడుంటుంది? ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా వైభవంగా జీవిస్తాట, వెళ్ళిపోయాక అసలు పరలోకంలో అసలు భయమే ఉండదట. అన్ని గేట్లు తెరిచే ఉంటాయి, ద్వారము తెరిచి అయి ఉన్నది అంటూ అని వస్తుందట. ఎవరు అడ్డుకోరట మనం వైకుంఠానికి వెళ్ళటానికి కానీ స్వర్గానికి కానీ. ధన్యం యశస్యమాయుష్యం పుణ్యం స్వర్గం చ దైవ చ కృష్ణద్వైపాయనేనేదం కృతం పుణ్యచికీర్షుణా కీర్తిం ప్రధయతాలోకే పాండవానాం మహాత్మనాం అన్యేషాం క్షత్రియాణాంచ భూరి ద్రవిణ తేజసాం సర్వ విద్యావతానాం లోకే ప్రథితకర్మణాం యైదం మానవో లోకే పుణ్యార్థే బ్రాహ్మణాన్ శుచీన్ శ్రావయేత్ మహాపుణ్యం తస్య ధర్మః సనాతనః కురూణాం ప్రథితం వంశం కీర్తయన్ సతతం శుచి. మహాభారతానికి ఇంత పొడుగు మాహాత్మ్యం చెప్పారండి. అసలు ఇంత మాహాత్మ్యం మహాభారతానికి ఎక్కడి నుంచి వచ్చిందంటే దాన్ని మళ్ళీ ఒక స్పష్టంగా ఒక మాట చెప్తున్నారు. ఎందుకు ఇంత గొప్పగా అయింది మహాభారత గ్రంథానికి, ఇంత మహిమ ఎందుకు వచ్చిందంటే ఇది పవిత్రమైనటువంటి కృష్ణద్వైపాయనుడు ప్రత్యేక దృష్టితో రాశాట. ధనము, యశస్సు, ఆయుష్, పుణ్యము, స్వర్గము ఇవన్నీ ఇవ్వడానికి మహాభారమైనటువంటి గ్రంథాన్ని మహాభారతాన్ని రచించారట. ఇందులో ఏమి నిక్షిప్తం చేశారటంటే బాగా ధనము, ఐశ్వర్యం వచ్చే శక్తినిచ్చారట మహాభారత శ్రవణానికి. అంతేకాకుండా యశస్సు, మనం వెళ్ళిపోయిన తర్వాత ఉన్నప్పుడు యశస్సు, వెళ్ళిపోయిన తర్వాత కీర్తి. అంతేకాకుండా దీర్ఘాయుష్యం అనేది ఇస్తుంది మహాభారత శ్రవణము, దీర్ఘాయుష్యం ఇస్తుందట. అంతేకాకుండా మంచి పుణ్యాన్ని ఇస్తుందట. ఉన్నన్నాళ్ళు లోకంలో ప్రతిష్ట వస్తుందట, వెళ్ళిపోయాక స్వర్గం అనేది వస్తుందట. ఇన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకొని మహాభారతాన్ని రచించారట. మహాత్ములైనటువంటి పాండవుల యొక్క కీర్తి వర్ణించడం వల్ల ఈ స్థాయి వచ్చిందట. పరమధర్మాత్ములైనటువంటి పంచపాండవుల యొక్క కీర్తి, అమలమైనటువంటి కీర్తి, భీష్ముడు, ద్రోణుడు మొదలైనటువంటి ధర్మాత్ముల యొక్క చరిత్ర వర్ణించడం వల్ల, వేదవ్యాస భగవానుడి యొక్క పుట్టుక కూడా చెప్పడం వల్ల, అనేకమైనటువంటి మహిమలు ఇందులో ఉండడం వల్ల, చంద్రవంశ క్షత్రియుల యొక్క వంశము వంశకీర్తనం చేశారు కనుక పాండవుల కీర్తి ఎక్కడ చెప్పుకోబడుతుందో అది ఆ లోకం గొప్పగా ఉంటుందండి. ఎక్కడ ఏ సమాజంలో పాండవుల యొక్క కీర్తిని మనం వింటూ ఉంటామో, వర్ణిస్తూ ఉంటారో ఆ సమాజం చాలా ఆరోగ్యంగా ఉంటుందట. అంతేకాకుండా ఈ సంపద తేజస్సే కాకుండా లోకంలో పనిగట్టుకొని మనని గౌరవించేటువంటి పరిస్థితి వస్తుందట. అంటే మనం ఎవరో తెలియకుండా లోకంలో అప్పటి వరకు మామూలుగా ప్రచ్ఛన్నంగా ఉండేవాళ్ళం కూడా మనం లోకానికి బాగా ప్రకటన అవుతామట. మహాభారత శ్రవణం వల్ల పాపులారిటీ వస్తుంది. అది బాగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మన లోక ప్రసిద్ధులం అవుతా అంట. అంటే మనం ఎంత వద్దనుకోని అంతర్ముఖులుగా ఉన్నప్పటికి కూడా మన ప్రభ వాళ్ళకి అందరికీ తెలుస్తుందట. ఇది మహాభారతం యొక్క గొప్పతనం. ఎందుకంటే ఇందులో అనేక మంది కర్మిష్ఠులైనటువంటి వాళ్ళ కీర్తి చెప్పబడిందట. అనేక మంది ఋషులు, తపస్సు చేసిన వాళ్ళు, మహాదాతలు, గొప్ప గొప్ప వంశాన్ని విస్తరింపజేసిన వాళ్ళు, వంశకరులైనటువంటి వాళ్ళ చరిత్ర చెప్పబడింది కనుక పుణ్యం కొరకు ఇది మహాభారత శ్రవణం చేయాలట. సనాతనమైన ధర్మాన్ని ఆచరించి కనుక మహాభారతాన్ని వింటే, ధర్మం మీద మనసు పెట్టుకొని వింటే, ధర్మము సనాతనమైనదని వేద ప్రమాణంతో వింటే మహాభారతం అనంతమైన ఫలాన్ని ఇస్తుందట. వంశమాప్నోతి విపులం లోకే పూజ్యతమో భవేత్ యో ధీతే భారతం పుణ్యం బ్రహ్మణో నియతవ్రతః చతురో వార్షికాన్ మాసాన్ సర్వపాపైః ప్రముచ్యతే విజ్ఞేయః సచ వేదానాం పారగో భారతం పఠం. ఇంకొక రహస్యం చెప్పారండి ఇందులో. అద్భుతమైన విషయం ఏంటంటే, మామూలుగా చాతుర్మాస్య వ్రతం అనేది జరుగుతూ ఉంటుంది కదా. 4 మాసాలు వర్ష ఋతువులో ఉండేటువంటి, వర్ష ఋతువు నుంచి వచ్చేటువంటి 4 మాసాలు కనుక ఈ నియమంగా అతి నియమంగా కదలకుండా ఒకే చోట కూర్చొని మహాభారతం కనుక అధ్యయనం చేసినా శ్రవణం చేసినా మహాపుణ్యం వస్తుందట. వర్షాకాలంలో 4 నెలలు కనుక ఈ మహాభారతాన్ని శ్రవణం చేసినా అధ్యయనం చేసినా సర్వపాపై ప్రముచ్యతే, పాపాలన్నీ మొదలంటతో వెళ్ళిపోతాయట. మహాభారతాన్ని శ్రవణం చేసినా పఠించినా వేదాన్ని చదివిన పుణ్యం వస్తుందట. 4 వేదాలను చతుర్వేదులు వారు అనిపించుకునే పరిస్థితి వస్తుందండి. 4 వేదాలు అధ్యయనం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, బ్రహ్మగారు ఎంత సంతోషపడతాడో మహాభారత, కేవలం మహాభారత శ్రవణం వల్ల. ఎందుకంటే పంచమ వేదం కదా, 4 వేదాల యొక్క శ్రవణ ఫలాన్ని మనకి అందిస్తారట. అది వేదవ్యాస భగవానుడు. దేవా రాజర్షయో యత్ర పుణ్యా బ్రహ్మర్షయస్తథా కీర్త్యంతే ధూతపాప్మానం కీర్త్యతే కేశవస్తథా. దేవతలు రాజర్షులు పవిత్రమైనటువంటి బ్రహ్మర్షుల యొక్క చరిత్ర ఇందులో చెప్పబడింది. ఇదంతా కూడా పాప నిర్ముక్తమైనది. దీన్ని వినడం వల్ల, వాళ్ళ చరిత్ర వినడం వల్ల మన పాపం వెళ్ళిపోతుందట. ఇందులో కీర్తికి సంబంధించిన అనేక విషయాలు ఉన్నాయట. అంటే మనకి శాశ్వతమైనటువంటి లోకంలో మన పేరు చెప్పుకునేటువంటి ఒక పుణ్యస్థితులు కొన్ని ఘట్టాలు ఉన్నాయట ఇందులో. ఎందుకంటే ఎక్కడైతే krishna పరమాత్మ యొక్క అమలమైనటువంటి కీర్తన, krishna పరమాత్మని ఎక్కడైతే గొప్పగా వర్ణించి చెప్పబడిందో భారతంలో, ఆ ఘట్టాల వల్ల మనకి ఆ కీర్తి వస్తుందట. భగవంతుడి యొక్క గుణాన్ని వర్ణించడం వల్ల, ఆ భగవంతుడి గుణం ఉపాసన చేయడం వల్ల, శ్రవణం చేయడం వల్ల మనకి మహాభారత ఫలమంతా వస్తుందట. లోకంలో అనంతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు మహాభారత శ్రవణం వల్ల వస్తాయి. కారణము సాక్షాత్తు పరబ్రహ్మై, సాక్షాత్తు జగద్గురు అయినటువంటి krishna పరమాత్మ యొక్క అమలమైనటువంటి కీర్తి ఇందులో విశేషంగా వర్ణించబడింది.